Last ఎపిసోడ్లో Shanti parva లో bhishma ధర్మరాజుకు చాలా విషయాలు చెప్పినవి మనం తెలుసుకున్నాం. అప్పటికి ధర్మరాజు పశ్చాత్తాప భావంలోనే ఉన్నాడు. యుద్ధంలో తన వారిని చంపానన్న అపరాధ భావనలో ఉన్నాడు. అది చూసిన bhishma ధర్మరాజుకు చెప్పిన గొప్ప ధర్మమే అనుశాసనిక పర్వంగా ప్రఖ్యాతి చెందింది. Mahabharata లో ఇది పదమూడవ పర్వం. ఈ అనుశాసనిక పర్వంలో bhishma విష్ణు సహస్రనామాన్ని ప్రపంచానికి అందించాడు. Shanti parva లాగే ఈ పర్వంలోనూ మంచి మంచి కథలు ఉంటాయి. మరి ఈ అనుశాసనిక పర్వంలో bhishma చెప్పిన అద్భుతమైన విషయాల్లో ముఖ్యమైన వాటిని చెప్పుకుందాం. ఎంతోమంది బంధువులను యుద్ధంలో వధించిన కారణంగా ధర్మరాజు బాధపడ్డాడు. ఆ బాధ నుంచి బయటపడలేకపోతున్నానని bhishma కి చెప్పాడు. వారి చావులకు తానే కారణమని అనుకుంటున్న ధర్మరాజుకి bhishma ఒక మంచి కథ చెప్పాడు. ఎవరి దుర్గతికైనా కారణం ఏంటన్నది ఈ కథ చెప్తుంది. ఒక ఊరిలో గౌతమి అనే వనిత ఉండేది. ఆమెకు ఒక కొడుకున్నాడు. అతడు ఒకరోజు పాము కరిచి చనిపోయాడు. కొడుకు చనిపోయాడని ఆమె దుఃఖంలో మునిగిపోయింది. ఆమెకు సహాయం చేసే ఒక బోయవాడు ఆ కుర్రాణ్ణి కరిచిన పామును పట్టి తెచ్చాడు. నీ కుమారుణ్ణి చంపిన పాము ఇదే, దీన్నిప్పుడే చంపేస్తానని బోయవాడన్నాడు. కాని ఆ తల్లి మాత్రం ఈ పామును ఏమీ చేయవద్దని చెప్పింది. విధివశాత్తు తన కుమారుడు చనిపోయాడని, ఇందులో ఆ పాము తప్పేమీ లేదని ఆమె చెప్పింది. కాని చంపిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలి కదా అన్నాడు బోయవాడు. పైగా ఈ పామును వదిలేస్తే మరొకరిని కాటేస్తుంది కనుక ఇలాంటి విష సర్పాలను చంపినా తప్పులేదన్నాడు బోయేవాడు. ఇదంతా వింటున్న ఆ పాము ఇలా చెప్పింది. ఆ పిల్లాడి మరణంలో తన తప్పు లేదని, అతని మీద తనకేమీ ద్వేషం లేదని, అతని మరణానికి కారణం మృత్యుదేవత అని పాము చెప్పింది. ఆ మాట విన్న మృత్యుదేవత అక్కడ ప్రత్యక్షమైంది. ఈ పాము తప్పేమీ లేదని, ఆ పిల్లాడి కాలం తీరిపోయింది కాబట్టి ఈ పామే మృత్యువై కాటేసిందని చెప్పింది మృత్యుదేవత. అయితే ఇందులో తన తప్పు కూడా ఏమీ లేదని, తాను యముడు చెప్పినట్లు చేసే సేవకుండని మృత్యుదేవత కూడా వివరణ ఇచ్చింది. ఇంతలో యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. మరణానికి కారణం ఎవరు అనేది ధర్మ సందేహం, అది నేను తీరుస్తానన్నాడు. ఈ బాలుడి మరణానికి కారణం ఇతడి కర్మల ఫలమని చెప్పాడు. నేను కాని పాము కాని మృత్యుదేవత కాని ఇతని మరణానికి కారణం కాదన్నాడు. మనిషి చేసిన పనుల ఫలితంగానే పుట్టుక, మరణం, సుఖదుఖాలు కలుగుతాయని, వాటిని ఎవరూ తప్పించుకోలేరని చెప్పాడు యముడు. దేవుడైనా కర్మఫలం అనుభవించి తీరాల్సిందేనన్నాడు. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించాల్సిందేనని చెప్పాడు. ఆయన మరణించడం, ఈమె బాధపడటం రెండూ వారు చేసిన కర్మఫలాలే అన్నాడు. అప్పుడా బోయేవాడు ఆ పామును విడిచిపెట్టాడు. అందువల్ల యుద్ధంలో విధిరాత వల్ల వారంతా మరణించారని, నీ తప్పేమీ లేదని bhishma ధర్మరాజుకి ఈ కథ రూపంలో చెప్పాడు. మంచి చేసిన వారి మంచి, చెడు చేసిన వారి చెడుని, ఎవరి పనులకు తగ్గ ఫలితాలు వారు అనుభవిస్తారని bhishma చెప్పాడు.
స్త్రీ పురుషులు దాంపత్య జీవితంలో ఎక్కువగా ఆనందించేది స్త్రీయా పురుషుడా అని విచిత్రమైన ప్రశ్న అడిగాడు ధర్మరాజు. bhishma బ్రహ్మచారి గదా, అందుకే తాను విన్న ఒక కథ చెప్తానన్నాడు. అందుకే తాను విన్న ఒక కథ చెప్తానన్నాడు. ఒకప్పుడు భంగాస్వన అనే రాజు ఉండేవాడు. అతనికి పిల్లలు లేరు. ఒక పండితుడు చెప్పాడని ఆ రాజు ఒక యజ్ఞం చేసి వంద మంది కుమారులను పొందాడు. అయితే ఆ యజ్ఞానికి ఇంద్రుడి అనుమతి తీసుకోవాల్సి ఉంది. కానీ భంగాస్వన రాజు ఇంద్రుడి అనుమతి తీసుకోలేదు. అందుకు ఇంద్రుడికి కోపం వచ్చింది. ఆ రాజుని స్త్రీగా మార్చేశాడు. అయ్యో, స్త్రీగా మారిపోయాను, ఇప్పుడేం చేయాలి అని ఆ రాజు బాధపడ్డాడు. స్త్రీగా మారిన ఆ రాజుకి తన రాజధానికి వెళ్లి భార్యా పిల్లలకు ప్రజలకు ముఖం ఎలా చూపించాలో అర్థం కాలేదు. చివరికి రహస్యంగా రాజధానికి వెళ్లి మంత్రులను పిలిచి జరిగిన విషయం చెప్పాడు. తన పెద్ద కుమారుడికి పట్టాభిషేకం చేసి స్త్రీగా మారిన ఆ రాజు తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న ఒక ముని స్త్రీగా మారిన ఆ రాజుని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. ఆ మునికి స్త్రీగా మారిన భగాస్వనకు వంద మంది కుమారులు జన్మించారు. భగాస్వన జీవితాన్ని చూసిన ఇంద్రుడు అతని దగ్గరకు వచ్చాడు. అజ్ఞానంతో ఆనాడు నీ అనుమతి లేకుండా యజ్ఞం చేసినందుకు క్షమించాలని భగాస్వన కోరాడు. అప్పుడు ఇంద్రుడు క్షమించాడు. అలాగే ఆ రాజుకి పోయిన పురుషత్వాన్ని మళ్లీ ఇస్తానని వరమిచ్చాడు. కాని అందుకు ఆ రాజు అంగీకరించలేదు. తానిలా స్త్రీగానే ఉంటానన్నాడు. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. అదేమిటి రాజా, పురుషుడైన నువ్వు స్త్రీగా ఉండిపోవాలని ఎందుకనుకుంటున్నావు అని అడిగాడు. స్త్రీగా ఉన్న భగస్వానుడు సిగ్గుపడి, మహేంద్ర, స్త్రీగా ఉండడంలోనే తనకు అన్ని ఆనందాలున్నాయని, అందుకే ఇలాగే ఉండిపోతానని ఆ రాజు చెప్పాడు. దేవేంద్రుడు నవ్వి ఆ రాజు కోరుకున్నట్టుగా శాశ్వతంగా స్త్రీగానే ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. కనుక ఈ కథను బట్టి దాంపత్య జీవితంలో ఎవరు ఎక్కువగా ఆనందిస్తారో నువ్వే గ్రహించాలని bhishma ధర్మరాజుకు చెప్పాడు. అన్నీ దేవుడే చూసుకుంటాడు, మనం నిమిత్తమాత్రులం అంటుంటారు కదా. మరి మానవ ప్రయత్నం గొప్పదా, దైవబలం గొప్పదా, దేన్ని నమ్మాలి అని ధర్మరాజు క్లిష్టమైన సందేహాన్ని bhishma ని అడిగాడు. ఈ రోజుల్లో దేవుడు మీద నమ్మకం అపనమ్మకం ఉన్న రెండు వర్గాలు తెలుసుకోవాల్సిన గొప్ప నీతిని bhishma చెప్పాడు. ఈ విషయాన్ని గతంలో బ్రహ్మ వశిష్ఠుడికి చెప్పాడని, ఆ వివరాలు ఇప్పుడు చెప్తానని bhishma ధర్మరాజుకి ఇలా చెప్పాడు. క్షేత్రము, మానవ ప్రయత్నము, విత్తనము మూడు వేరువేరు. ఈ మూడు కలిస్తేనే ఫలితం వస్తుంది తప్ప అంతా దేవుడే చూసుకుంటాడని ఏ పని చేయకుండా కూర్చోవడం మూర్ఖత్వం అవుతుందని చెప్పాడు bhishma. ఉదాహరణ, భూమిలో విత్తనం వేస్తాం, ఆ విత్తనాలు మొలకెత్తుతాయి. కానీ విత్తనము భూమిలో వేయడానికి మానవ ప్రయత్నము కావాలి కదా. గాల్లోంచి ఎగురుకుంటూ వచ్చి విత్తనాలు భూమిలోకి చేరవు కదా. పోనీ అలా వచ్చి భూమి మీద విత్తనం ఉన్నంత మాత్రాన అవి మొలకెత్తవు. ఆ విత్తనాన్ని భూమిలో పాతాలి, వాటికి నీరు పోయాలి, సంరక్షణ చేయాలి. అప్పుడే ఆ విత్తనాలు ఫలాలనిస్తాయి.
కనుక మానవ ప్రయత్నం లేని చోట దైవం కూడా ఉండదని స్పష్టంగా చెప్పాడు bhishma. మన ప్రయత్నం మనం చేసినప్పుడు, మన ప్రయత్నంలో నిజాయితీ ఉన్నప్పుడు అప్పుడు ఆ దైవం మనకు సహకరించి విజయాన్ని అందిస్తాడని చెప్పాడు. అంటే ప్రయత్నంలోనే భగవంతుడు ఉంటాడు. అంతేగాని ఓ దండం సమర్పించి అంతా నువ్వే చూసుకోవాలంటే అది భక్తి అవదు, మూఢత్వం అవుతుంది. ఇదే విషయాన్ని భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పాడు. చిన్న నిప్పురవ్వైనా గాలి వీస్తేనే అది పెద్ద మంట అవుతుంది. మనం చేసే ప్రయత్నం చిన్నదే అయినా దైవ బలం తోడైతే అది పెద్ద ప్రయత్నంగా మారుతుంది. నమ్మకంగా ఆ భగవంతుడి మీద భారం వేసి మన ప్రయత్నం మనం చేయాలి. నేతితో దీపం పెట్టినప్పుడు నెయ్యి తగ్గిన తర్వాత దీపం కొడిగట్టిపోతుంది. దైవబలం లేకుండా ఏ పని పూర్తి కాదు. ప్రతి ఒక్కరూ నరనారాయణులే. కృష్ణార్జునుల తత్వం ఇదే. అర్జునుడు యుద్ధం అనే ప్రయత్నం చేశాడు. అందుకే అతనికి ఎలాంటి ఆపద రాకుండా కృష్ణుడు అడ్డుగా నిలిచాడు. అలాగే మన ప్రయత్నమే మన యుద్ధం. ఆ యుద్ధంలో ఆటంకాలు తొలగించే శక్తే దైవం. పరశురాముడు, భృగు, బలిచక్రవర్తి వీరంతా గొప్పవాళ్లే. కానీ వారు చేసే పనిలో పవిత్రత లోపించింది. పవిత్రత లేని చోట దైవ బలం కూడా ఉండదు. కనుక వారందరూ అపజయం పొందారు. అందుకే మానవ ప్రయత్నం, దైవ బలం రెండూ ఒకదానితో ఒకటి విడదీయరానివి. అందుకే కష్టే ఫలి అంటారు. ఇది మనందరికీ వర్తించే గొప్ప సిద్ధాంతం. ఇలా bhishma ధర్మరాజుకి మానవ ప్రయత్నం గొప్పదనాన్ని చెప్పాడు. అలాగే కొన్ని జీవిత సత్యాలను bhishma ధర్మరాజుకు చెప్పాడు. ఆకలితో ఉన్నవారెవరైనా సరే వారికి మరో ఆలోచన లేకుండా ఆహారం అందించాలని, దీనికి మించిన సేవ లేదన్నాడు. మనం ఎదుటివారికి ఏ వస్తువులు దానం చేస్తామో అంతకు రెట్టింపు లాభం మనకు అవసరమైన సమయాల్లో అనుకోకుండా వస్తాయని, అదే దానం గొప్పదనమని చెప్పాడు. కొన్ని సమయాల్లో మౌనంగా ఉండాలని చెప్పాడు. మౌనం పాటిస్తే మన జ్ఞానం వృద్ధి చెందుతుంది. మౌనం వల్ల అందరూ మాట్లాడే విషయాలను జాగ్రత్తగా వింటాం. ఉపవాసం చేయడం వల్ల మన శరీరం ఆరోగ్యవంతంగా, మనస్సు నిర్మలంగా ఉంటుంది. కనుక కనీసం వారంలో ఒకరోజైనా ఉపవాసం చేయాలని bhishma చెప్పాడు. మంచి పనులకు మంచి ఫలితాలు కలిగినట్లే చెడు పనులకు చెడు ఫలితాలు కలుగుతాయి. ముసలితనం వచ్చి పళ్ళు ఊడిపోయి, వెంట్రుకలు రాలిపోయి, చెవులు వినపడక, కళ్ళు కనపడకపోయినా మనిషిలో కోరికలు మాత్రం చావవని, అందుకే వృద్ధాప్యంలో ఉన్నవారు అందరి చీదరింపులకు గురవుతారని bhishma చెప్పాడు. వానప్రస్థం, సన్యాసాశ్రమ నియమాలు పెట్టింది ఇందుకే అన్నాడు bhishma. వృద్ధాప్యంలో కోరికలు చంపుకొని అందరికీ దూరంగా ధ్యానంలో ఉంటేనే ఆ వ్యక్తి మీద అందరికీ గౌరవం ఉంటుందని చెప్పాడు. వృద్ధాప్యంలో ఉన్న చాలామంది ఈ కోరికల మీద మోహం విడిచిపెడదామన్న ఆలోచన కూడా రానివ్వరని, అందుకే వారికి ఎప్పటికీ సుఖం అనేది ఉండదని bhishma స్పష్టంగా చెప్పాడు. కనుక వృద్ధాప్యంలో అందరికీ దూరంగా దైవారాధనలో ఉండాలని ధర్మరాజుకి bhishma చెప్పాడు.
అనుశాసనిక పర్వంలో మరికొన్ని ముఖ్యమైన విషయాలను నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.